కళ్యాణానాం అవికల నిధి కాపి కారుణ్య సీమా నిత్యామోధా నిగమ వచసాం మౌళి మందారమాలాం సంపద్దివ్యాం మధువిజైన సన్నిధత్తాం సదా మే సైషాదేవి సకల భువన ప్రార్థన అమృతవల్లి ప్రార్థన చెంచు లక్ష్మి. కళ్యాణం లోక కళ్యాణం, భగవంతునికి కళ్యాణం, యావత్ ప్రపంచానికి కళ్యాణం కలిగేదానికి భగవంతునికి కళ్యాణం చేస్తాం. అటువంటి కళ్యాణ సేవలో పూర్వజన్మ సుకృతం పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయదాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మయి సంవిదత్వ అని చెప్పినట్టు ఆ పద్మశాలీయ సరోవరంలో తటాకంలో పద్మశాలీయ వంశంలో అవతరించిన మహాలక్ష్మి యొక్క వైవాహికోత్సవం, కళ్యాణ ఉత్సవం లోక కళ్యాణానికి యావత్ ప్రపంచంలో ఉండే భక్తులందరికీ క్షేమం కలిగేదానికి చేసే ఒక వైభవం. అటువంటి.